SBK59కు స్వాగతం, సుస్వాగతం ఫ్రెండ్స్. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి వీడియోతో మీ ముందుకు రాబోతున్నాను ఫ్రెండ్స్. ఆ వీడియో ఏంటంటే ప్రపంచ మానవాళి సృష్టి మనుగడ. అసలు ఈ సృష్టి ఎలా జరిగింది, ఎవరి ద్వారా జరిగింది, ఎలా జరిగింది, అసలు ఈ సృష్టికి కారకులు ఎవరు అనే అంశం మీద ఈరోజు ఈ యొక్క కార్యక్రమం ఈ వీడియో ద్వారా మీ ముందుకు రాబోతున్నాం ఫ్రెండ్స్. ముఖ్యంగా మానవాళి సృష్టి అంటే ఈ మానవాళి సృష్టికి కారణం ఏంటిది అనేది ఇక్కడ అంశం ఏంటిదంటే ఈరోజు అంశం ఫ్రెండ్స్ చూడండి, మానవాళి సృష్టికి మూలము ఎవరు? ఎవరు? మానవాళి సృష్టికి మూలం ఎవరు? అసలు ఈ సృష్టి మానవాళి సృష్టికి మూలం ఎవరు? ఈ సృష్టి ఎవరి ద్వారా జరిగింది? అసలు సృష్టికి ఆధారం ఎవరు? అసలు దాని యొక్క ఆధారకర్త ఎవరు అనేది ఈరోజు మనము ఈ యొక్క వీడియోలో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ తప్పకుండా వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్ మా ఛానల్ను వీక్షించే మీ అందరూ ఫ్రెండ్స్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay friends. Friends ఒక బ్రదర్ ఇవాంజలిస్టు, బ్రదర్ పేరు రవికుమార్ సాగుర్తి. ఆ బ్రదర్ కూడా దేవుని యొక్క సేవా కార్యక్రమాలు అయితే చేస్తున్నాడు. ఆ బ్రదర్ ద్వారా మనం ఈరోజు కొన్ని ఈ మానవాళి సృష్టి గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం ఫ్రెండ్స్. ఓకే, అయితే ఫ్రెండ్స్ మనతోని ఈ మానవాళి సృష్టికి మూలం ఎవరు అనే దాని మీద చర్చించడానికి ఇప్పుడు మన స్టూడియోకు ఒక మిత్రుడు, అతను ఒక ఇవాంజలిస్టు, మిత్రుని పేరు రవికుమార్ సగృతి. ఆ యొక్క మిత్రుని మనం ఆహ్వానిస్తున్నాం. మన స్టూడియో ద్వారా ఈ మానవాళి సృష్టి గురించి ఒక 5 నుంచి 10 నిమిషాలు మనతోని చర్చించడానికి ఆ మిత్రుడు మన స్టూడియోకి వచ్చి వారిని స్వాగతంగా మనం స్వాగతిద్దాం. బ్రదర్ నమస్కారం.
నమస్కారం అండి.
బాగున్నారా బ్రదర్?
బాగున్నాం.
మా యొక్క ఛానల్ ప్రేక్షకులకు అందరికీ
అందరికీ షలోం, అందరికీ వందనాలు. SBK59 channel Suresh Kongara గారు నన్ను ఆహ్వానించాడు. ఈ యొక్క మానవాళి సృష్టికి కారకులు ఎవరు అనే విషయంపై చర్చించడానికి, ఉపదేశం ఇవ్వడానికి నన్ను ఈ యొక్క ఛానల్లోనికి ఆహ్వానించాడు. కనుక దేవుని యొక్క సువార్త కోసము నేను అహర్నిశలు రాత్రింబవళ్ళు కష్టపడి ప్రపంచ మానవులందరికీ కూడా దేవుని యొక్క సృష్టి ఏ విధంగా జరిగింది, సృష్టికర్త ఎవరు అనే యొక్క సందేశాన్ని నేను గత 7 సంవత్సరాల నుంచి ఇచ్చుకుంటూ వస్తున్నాను. ఈ యొక్క ఛానల్, ఈ ఛానల్లో ఉన్న ఈ యొక్క SBK59 ఛానల్లో ఉన్న ఈ యొక్క కుటుంబ సభ్యులకు కూడా ఈ సమాచారాన్ని తెలియజేయమని నన్ను ఆహ్వానించాడు కనుక ఆయన ఆహ్వానం మేరకు నేను యొక్క ఛానల్లోనికి నేను వచ్చి మీకు అనేకమైన విషయాలను, మీకు తెలియని విషయాలను కూడా తెలియజేయడానికి నేను నా సమయాన్ని కేటాయించుకొని మీ దగ్గరికి వచ్చాను కనుక మీరు ఆసక్తితోని ఈ మాటలని విని మీరు బలోపేతం చెంది మీరు కూడా జ్ఞానులుగా కావాలి, మీరు కూడా సువార్థికులుగా కావాలని నా యొక్క ఆకాంక్ష. ఈ విధంగా కావాలని నేను ఆశిస్తూ నేను దేవుని కూడా మీ తరపున ప్రార్థన చేస్తాను. చిన్న అదే సమావేశం గురించి మనం ముందు అడిగి వేద్దాం. చెప్పండి బ్రదర్ మీరు.
ఇప్పుడు ప్రధానంగా బ్రదర్ ఒక్కొక్కరిది ఒక్కొక్క అభిప్రాయం ఉన్నది. అసలు మానవాళి సృష్టి మీద అనేక సందేహాలు ఉన్నాయి, అనేక రకాల అపోహలు ఉన్నాయి. అసలు ఈ మానవాళి సృష్టికి మూలం ఎవరు? ఈ సృష్టి ఎలా సృష్టించబడ్డది? ఫస్ట్ మానవాళి సృష్టి కర్త ఎవరు? ఆ సృష్టి లోపల ఆయన సృష్టించిన మూల పురుషులు ఎవరు? ఈ యొక్క అంశం మా యొక్క SBK59 channel కుటుంబ సభ్యులకు కొంచెం తెలియజేయండి మా ఛానల్ ద్వారా మీ యొక్క అమూల్యమైన సందేశాన్ని.
ఎస్, మంచి ప్రశ్న వేశారు. ఆ ప్రశ్నకు పూర్తిగా 100% దానికి న్యాయంగా నేను న్యాయం చేస్తాను. ఆ ప్రశ్నకు జవాబు కూడా మీకు ఇస్తా ఉన్నాను. ఈ సృష్టికి కర్త దేవుడు, ఆయన పేరు యెహోవా. ఆ తండ్రి అయిన దేవుడు, మనం తండ్రి అని పిలుస్తున్నాం, ఆ యొక్క దేవుణ్ణి తండ్రి అని పిలుస్తున్నాం. ఆ తండ్రి పేరు యెహోవా. ఆయన ఉన్నవాడు, అనువాడు, ఉండుననువాడు. ఈ యొక్క దేవుడి సృష్టిని చేయక ముందుకు ఇది టోటల్ గా నీళ్లతోని నిండుకొని ఉన్నది. ఇది దేవుడు తన యొక్క ఆలోచన ఏమైంది ఉందంటే, ఈ యొక్క నీళ్లతోని నిండుకున్న ఈ యొక్క మహా ఏది చీకటిమయమై ఉన్నది, అంధకారములో ఉన్నది. ఈ అంధకారములో ఉన్న ఈ సృష్టిని, ఈ యొక్క ఈ భాగాన్ని దేవుడు సృష్టిగా ఏర్పాటు చేసి తన ఆకారంలో ఒక వ్యక్తిని సృజించి ఆయన ద్వారా ఈ సర్వ ప్రపంచాన్ని కూడా ఏలాలి అని ఒక దేవుని యొక్క నిర్ణయమై ఉన్నది. అందుకని ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క కార్యక్రమము మీతో పాలు పంచుకోవడానికి దేవుడి యొక్క అవకాశం ఇచ్చాడు. ఈ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకొని, ముఖ్యమైన విషయం ఏమిటంటే సృష్టి ఏ విధంగా జరిగింది, ఎలా జరిగింది, ఎవరి ద్వారా జరిగింది, సృష్టికర్త ఎవరు, అనేక విషయాలకు వచ్చినట్టయితే ఉంటే సృష్టికర్త దేవుడు, ఆయన పేరు యెహోవా, మనం తండ్రి అని పిలుస్తున్నాం. బైబిల్ గ్రంథంలో 66 పుస్తకాలలో ఉన్న ఈ మాటలు మాత్రమే తెలియజేస్తా ఉన్నాను. లోక సంబంధమైన విషయాలు మాత్రమే నేను మాట్లాడను. ఎందుకంటే లోకంలో అనేకమైన విషయాలు ఉన్నాయి, వాటన్నిటి గురించి నేను వెళ్ళడానికి వీల్లేదు. ఎందుకంటే నేను ఒక సువార్తికుడిని, దేవుని యొక్క సువార్తను ప్రకటించడానికి నేను సిద్ధమై 7 సంవత్సరాల నుంచి దేవుని యొక్క సేవ చేస్తా ఉన్నాను. బైబిల్ ఏం తెలియజేస్తా ఉందంటే ఈ సృష్టి మొత్తం కూడా దేవుడే తయారు చేశాడు. అది కూడా 6 రోజులలో తయారు చేశాడు. 6వ రోజున సాయంకాలంన మనిషిని తయారు చేశాడు. ఆ మనిషి ఒక్కడిగా ఉండకుండా ఆ మనిషిలో నుంచి ఇంకో సహాయకారిగా ఉండాలని ఆయనలో నుంచి ఒక స్త్రీని తీశాడు.
అంటే ఇప్పుడు ఈ సృష్టికి ప్రధానమైన మూలము బైబిలే అంటారు.
బైబిలే ఖచ్చితంగా 100% సృష్టి కలగడానికి కారణం ఏంటిదంటే దేవుడు. ఆ బైబిల్ అంటే ఏంటిదంటే బైబిల్ లోపల దేవుడు చేసిన కార్యాలన్నీ కూడా బైబిల్లో తన యొక్క ఆత్మ ద్వారా కొంతమంది వ్యక్తుల 40 మందిని ఉపయోగించుకొని బైబిల్లో ఉన్న విషయాలు దేవుడు ఏదైతే చేశాడో, ఈ మానవులకు ఏవైతే మేలు చేశాడో, ఈ సృష్టి లోపల ఉన్న విషయాలను ఏమైతే తయారు చేశాడో అవన్నీ కూడా తన యొక్క ప్రవక్తల ద్వారా, తన యొక్క అనుచరుల ద్వారా బైబిల్ గ్రంథంలో తన ఆత్మ ద్వారా ముద్రింపజేశాడు. దీని లోపల విషయాలన్నీ మనం తెలుసుకున్నట్టయితే దేవుడు ఏ విధంగా సృష్టి చేశాడు అనే ఒక విషయాన్ని కూడా క్లుప్తంగా మనం నేర్చుకోవచ్చు బైబిల్ చదివితే. ఈ బైబిల్లో ఉన్నది ఏమిటంటే, బైబిల్లో ఉన్న విషయం ఏంటంటే సృష్టి 6 రోజులలో పూర్తయింది. ఏడవ రోజున విశ్రాంతి తీసుకున్నాడు దేవుడు. మనల్ని కూడా ఏడవ దినాన దేవుడు సృజించిన మానవులం కనుక మనము మనం 6 రోజుల కష్టపడి మనం కూడా 7వ రోజున విశ్రాంతి తీసుకోవాలి. మీరు దేవుని యందు భయభక్తులు కలిగి జీవించినట్టయితే ఈ లోకంలో మనకు కలిగే యొక్క ఏమైతే మనకు కావాల్సిన తిండి, మనకు కావాల్సిన బట్ట, నీడ, సమస్త సమృద్ధి అంతా కూడా దేవుడు ఆయన కృప ద్వారా మనకు అనుగ్రహిస్తారని బైబిల్ గ్రంథం తెలియజేస్తా ఉన్నది. ఈ సృష్టిని దేవుడే సృజించిండు. ఆ సృష్టిలో భాగం మనం కూడా దేవుని యొక్క పోలికగా సృజించబడినాం కనుక, మనము దేవుని యొక్క ఆకారంగా ఉన్నాం కనుక దేవుని యొక్క స్వభావాలు, దేవుని యొక్క లక్షణాలు కలిగి మనం ఉండాలని దేవుడు కోరుకుంటా ఉన్నాడు. ఇక ఇంత గొప్ప విషయం, సృష్టి ఏ విధంగా కలిగింది, ఎవరు కలిగించారనే విషయాల గురించి నేను క్లుప్తంగా కొన్ని మాటలలో మాత్రం తెలియజేశాను.
కొంచెం ఇంకా ఇప్పుడు ఈ కొంతమంది వ్యక్తులకు బ్రదర్, కొంతమంది వ్యక్తులకు కొన్ని గ్రంథాలలో ఇంకేమన్నా చెప్పబడి ఉన్నదా, లేకుంటే కేవలం మన బైబుల్ మాత్రమే దీనికి ప్రమాణికమా సృష్టికి?
ప్రేమైన దేవుని బిడ్డలారా, ఇప్పుడు ఇదొక కొత్త ప్రశ్న వేశారు కొంగర సురేష్ గారు, ఈ యొక్క SBK channel అధినేత. ఏమని అంటే, ఒక బైబిల్ గ్రంథంలోనే ఈ యొక్క సృష్టికర్త గురించి రాసిందా, మిగతా గ్రంథాలలో కూడా రాసిందా అనే ఒక విషయం.
అంటే వేరే వేరే గ్రంథాలు ఉన్నాయి కదా, మత గ్రంథాలు కావచ్చు.
ఆ వేరు వేరు గ్రంథాలు, కొన్ని వేల గ్రంథాలు ఉన్నాయి. ఒక మాదిరి చెప్పాలంటే అంకెలలో లెక్కేసుకుంటే పెద్ద పెద్ద మతాలన్నీ ఒక 10 ఉన్నాయి. నేను వాటి జోలికి పోదలుచుకోలేదు, ఎందుకంటే నేను క్రైస్తవుణ్ణి, నేను క్రీస్తుని వెంబడించేవాడిని. క్రీస్తు తండ్రి మన తండ్రి అని అందరినీ కూడా సూచించింది దేవుడే. దేవుని గురించి రాయబడిన మాటలన్నీ కూడా బైబిల్ గ్రంథంలో మనకు అవసరం ఉన్న మాటలన్నీ దీంట్లో ఉన్నాయి. కాబట్టి మనం వేరే చోటికి పోవాల్సిన అవసరం లేదు కదా. మనకు సంపూర్ణమైన ఆహారము, మనకు పూర్తి ఆహారము బైబిల్ గ్రంథంలో ఉండగా బైబిల్కు సాటి ఏది లేదని నేను సవాల్ విసురుతున్నాను కనుక నేను బైబిల్లో పరిపూర్ణమైన జ్ఞానం ఉన్నదని నేను తెలియజేసిన తర్వాత మళ్ళీ మీరు వేరే గ్రంథాలలో ఉన్నాయి అనేది మీరు నాకు ప్రశ్న వేస్తున్నారు కదా. నేను వేరే
ఉన్నాయంటారా లేదంటారా?
వాళ్ళు ఎవరో రాసుకుంటే రాసుకోవచ్చు, అది బైబిల్కి సంబంధం లేదు.
కానీ ప్రధానమైతే మానవ సృష్టి, మానవాళికి సృష్టికర్త యెహోవా. మానవ సృష్టి అనేది బైబిల్లో బోధించిన ప్రకారం, బైబిల్ సిద్ధాంతం ప్రకారం, బైబిల్ ఉన్నటువంటి విధానాన్ని బట్టి చూస్తే మొదటిసారి యెహోవా అనే దేవుని ద్వారానే ఈ మానవాళి సృష్టి ఏర్పడ్డదని చెప్పేసి మీరు అంటారు,
ఎస్ పాయింట్. ప్రేమైన దేవుని బిడ్డలారా, SBK channel 59 కి మళ్ళొకసారి మీకు స్వాగతం చెప్తా ఉన్నాను, రెండవసారి కూడా.
అంతే కదా?
ఎందుకంటే ఇది చాలా ముఖ్యమైన సబ్జెక్ట్. ఇది ప్రపంచ మానవులందరికీ తెలియాలి. ప్రపంచ మానవులందరూ కూడా ఒక్క వ్యక్తి ద్వారానే వచ్చారు. ఆయన పేరు ఆదాం. ఆదామును దేవుడు తన యొక్క హస్తముల చేత నిర్మించి వాని యొక్క నాసికా రంధ్రంలో జీవవాయువును వదిలితే ఆ నరుడు లేచి నిలబడ్డాడు. ఆ మట్టితో తయారు చేసిన మానవుడు లేచి నిలబడిన తర్వాత సాటి అయిన సహాయం కోసం ఒక స్త్రీని కూడా ఆయనలో నుంచి నిర్మించాడు. ఇద్దరి ద్వారా ఈ సర్వ ప్రపంచంలో ఉన్న ఈనాడు 200 చిల్లర దేశాలలో, దాదాపు 300 దేశాలలో కూడా మొత్తం 850 860 కోట్ల జనాంగం ఈ రోజున భూమి మీద నివసిస్తున్నారంటే కారణం ఎవరంటే దేవుడు సృజించిన ఒక్క మానవుని ద్వారానే ఇవన్నీ జరిగినాయి. అందుకని దేవుడు ఏమంటా ఉన్నాడంటే, నా పోలికగా మిమ్మల్ని సృజించిన కాబట్టి, నేను చేసిన పనే మీరు కాబట్టి మీరు నన్నే స్తుతించాలి, నన్నే గనపరచాలి, నన్నే మహిమపరచాలి, నన్నే గొప్ప చేయాలి, నాకే కీర్తి తేవాలి తప్ప మీరు ఈ లోకంలో ఉన్న దేనికి కూడా మీరు నమస్కారం చేయొద్దు, నాకే నమస్కారం చేయాలని దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు. ఆజ్ఞ చొప్పున మనుషులు పాపం చేసి దేవుని యొక్క మాటకు వ్యతిరేకం చేసి దూరం కావడం ద్వారా, మనం అందరం కూడా దేవునికి దూరం కావడం ద్వారా దేవుడు చాలా ప్రేమ కలిగినోడు కనుక తన ఏకైక కుమారుడైన యేసుక్రీస్తు ప్రభును మన కొరకు ఆయన బలి అర్పించి ఆయన ద్వారా మన అందరినీ కూడా మనం కోల్పోయిన స్థానాన్ని యేసుక్రీస్తు ప్రభు ద్వారా మనల్ని దగ్గర తీసుకొని మనల్ని ప్రేమించి తన అభయహస్తం ఇస్తా ఉన్నాడు, తన కృప చూపుతా ఉన్నాడు మనకు. మళ్ళీ మీకు నిత్య జీవం ఇస్తా. ఒకప్పుడు మీరు పాపం చేయకముందుకు ఏ విధంగానైతే పరిశుద్ధంగా ఉన్నారో, ఏ విధంగానైతే నన్ను కొలిచారో, మళ్ళీ మీకు ఆ స్థానం యేసుక్రీస్తు ద్వారా ఇస్తా అనేక విషయాన్ని తండ్రి అయిన దేవుడైన యెహోవా, సృష్టికర్త అయిన దేవుడు బైబిల్ గ్రంథంలో నుండి 66 పుస్తకాలలో మనకు అనేకమైన విషయాలు, లోతైన విషయాలు ఉన్నాయి. ఇంకా మీకు ఏమైనా సందేహం ఉన్నట్టయితే ఉంటే నేను సురేష్ కొంగర ద్వారా మరి ఒక సమావేశాన్ని కూడా నేను వచ్చి మీకు ఇంకా డౌట్స్ క్లియర్ చేసి, మీకు ఏ మనసులో అయితే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి మీకు ఇంకేమైతే మీకు అవగాహన లోపం ద్వారా ఎవరు చెప్పని విషయాలు ఏమైనా ఉన్నట్టయితే ఉంటే, నేను బైబిల్ను 24 గంటలలో దాదాపుగా 6-8 గంటలు బైబిల్ చదువుతున్నాను.
మళ్ళీ ఒక్కసారి కూడా డౌట్ ఉంటే అడుగుతారు కదా.
దాని లోపల సారాంశం మొత్తం నేర్చుకున్నాను. నేను బ్రతుకుట క్రీస్తు అయితే చావైతే లాభం అని నేను ముందుకు వచ్చాను కనుక మీకు ఏ సమాచారం ఉన్నా, ఏ సందేహం ఉన్నా సురేష్ కొంగర గారిని అడగండి. ఆయన నన్ను ఆహ్వానిస్తాడు. ఆ విషయాలు మీకు ఇంకా క్లుప్తంగా లోతైన విషయాలు చెప్పి మిమ్మల్ని బలోపేతం చేయాలనే నా ఆకాంక్ష. అది దేవుని యొక్క కృప కూడా మీకు తోడుగా ఉంటది. ఇన్ని మాటలు మీరు నేర్చుకున్నారు. ఈ మాటలన్నీ కూడా మీ హృదయాలు పెట్టుకొని ముందుకు సాగండి విశ్వాస ప్రయాణంలో.
ఓకే ఫ్రెండ్స్, చివరిగా మరి మా ప్రేక్షకులకు ఇంకేమన్నా అవసరతలు కానీ వాళ్ళ కామెంట్ రూపంలో తెలియజేస్తే మళ్ళీ కూడా మిమ్మల్ని మా ఛానల్కి ఆహ్వానిస్తాము. తప్పకుండా మీరు రావాలి. మళ్ళీ కూడా మీరు అటు కామెంట్ మీద మీరు మాట్లాడవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా మళ్ళీ ఇంకొకటి బ్రదర్, మీరు ఈరోజు మా స్టూడియోకి వచ్చి మా ఛానల్ ద్వారా, మా ఛానల్లో మీరు మానవాళి సృష్టికి మూలం ఎవరు అనే అంశం మీద చాలా క్లియర్గా, క్లుప్తంగా, క్షుణ్ణంగా మాట్లాడి మా ఛానల్ ద్వారా ఈ సృష్టి అనేది ఎలా జరిగింది అనే దాని గురించి వివరించినందుకు చాలా చాలా ధన్యవాదాలు. నిండైన మీకు కూడా వందనాలు తెలియజేసుకుంటున్నాం. Okay brother, thank you.